ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కి స్వాగతం.
ఏ స్ట్రక్చర్ ఇచ్చి పోవాలి, నేను భవిష్యత్తులో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పని చేసినని చెప్పుకోవాలనేటువంటి కుతూహలం కలిగినటువంటి ఎమ్మెల్యే మేమందరం కూడా టీములో ఉన్నాం. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎక్కడ ఎమ్మెల్యేగా అనుకోవడంలే, మంత్రులు మేము ఎక్కడ మంత్రులుగా అనుకోవడం. నాకైతే గన్మెన్ కనిపించినప్పుడు ఏవో నేను మంత్రి అనిపిస్తుంది. మిగతా సమయం అంతా నేనేం చేయాలి, నా పాలమూరు జిల్లాకి ఏం చేయాలి, మరి ఈ జిల్లా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా చూస్తా ఉన్నారు కాబట్టి ఈ జిల్లాలో అక్కడ జూపల్లి గారు కానీ ఇక్కడ నేను కానీ ఏమి చేసి మన జిల్లాని బానిసల జిల్లా, వలసల జిల్లాగా కాకుండా అభ్యున్నతి చెందిన జిల్లా, టెక్నికల్ గా ముందుకు వచ్చిన జిల్లా, మా జిల్లాలో కూడా ట్రైన్డ్ సెట్వీలో కానీ స్టీస్టెప్స్ లో కానీ ట్రైన్ అయినటువంటి వందలాది మంది యువతి యువకులు మా దగ్గర ఉన్నారు. మేము ఈరోజు రాష్ట్రానికి టెక్నికల్ గా మా కాంట్రిబ్యూషన్ కూడా ఇస్తామన్నటువంటి స్థాయికి తీసుకుపోవాలనే ఆలోచనతో ఉన్న ఎమ్మెల్యేలే ఉన్నాం తప్ప ఎక్కడ కూడా చేజాపి అడిగే పరిస్థితులు లేమన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఇంకా మీ దగ్గర చాలా మాట్లాడదామని అనుకున్నా కానీ ఈరోజు సమయాభావం వల్ల మాట్లాడలేకపోతున్నా. కాబట్టి ఖచ్చితంగా మంచి చేసేటప్పుడు ప్రతి ఒక్కరి అవకాశం ఉండాలి, ప్రతి ఒక్కరి సహకారం ఉండాలి. చెడు ఏ ఒక్కరు ఆలోచన చేసినా కూడా గుండెడు పాలల్లో చిన్న పెడతుక్క పడితే మొత్తం పాలు నాశనం అవుతాయి. మంచి పని చేయడం కష్టం, దాంట్లో మంచిగా బతకడం కష్టం, మంచి పేరు తెచ్చుకోని విధంగా బతకడం ఇంకా కష్టం. షెడ్యూల్ ఎట్లా బతుకుతాడు, ఆయనకి ఈజీ దారులు వస్తుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు రాష్ట్రంలో మీ ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా సంస్థాగతంగా బలం చేసి ఈ నియోజకవర్గానికి, జడ్చర్ల నియోజకవర్గానికి మా తమ్ముడు మా సోదరుడు అనిరుద్ రెడ్డికి అండదండగా ఉండి ఖచ్చితంగా అనిరుద్ బాట ఆలోచన విధానం నేను అందరి ఎమ్మెల్యేలను చూసిన. మీ అనిరుద్ అది ఏమంటారా నాకు తెలియదు, అది ఫోన్లో పెట్టుకుంటా చూడు, ఏంటది డిపియా? ఆ డిపి ఏంది? నా ప్రజలు నా ప్రజలే నా బలం. యా ఎమ్మెల్యేగా లేదు, నేను మొదటిసారి చూసిన నా అనిరుద్ధికి నా ప్రజలే నా బలం. మీ బలంతోనే గెలిచిండు, ఖచ్చితంగా మీ బలంతోనే మీ ఆశీర్వాదంతోనే ముందు ముందు ఎదిగి ఈ ప్రాంతానికి దేవుడు అన్ని ఇచ్చి మర్చిపోయిండు. దేవుడు అందరికి అన్ని ఇయ్యాడు. దుడ్లు ఇస్తే ఆరోగ్యం ఇయ్యాడు, ఆరోగ్యం ఇస్తే హోదా ఇయ్యాడు. హోదా ఆరోగ్యం దుడ్లు మూడిచ్చిండు అనిరుద్ రెడ్డికి. ఇప్పుడు చేయాల్సిందంతా సేవ ఒక్కటే. ఆ సేవ చేసే ఆలోచన ఉన్న నా సోదరునికి మీరందరూ సహకారం ఈ విధంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మీకోసమే అనునిత్యం ఆలోచన చేస్తున్న అనిరుద్ రెడ్డికి అనునిత్యం మీరందరూ కూడా సహకారంగా ఉండాలని కోరుకుంటూ ఖచ్చితంగా జవాబుదారితనం మీద, జవాబుదారితనం అంటే ఎట్లా ఉండాలి? ఈరోజు చేపలు ఈ సంవత్సరం పోయిన 10 సంవత్సరాలు చేప పిల్లలు 1,00,000 అని చెప్పి 1000 పంచలే, 1000 ఇడవలే చెరువులలో. కానీ ఈసారి చేప పిల్లలు ఇడవాలి. రాష్ట్రంలో మొన్న నేను మంత్రి ఇచ్చిన తర్వాత మొదటి క్యాబినెట్లో ఏం చెప్పినాం?
ఈసారి 19 కోట్లు ఇచ్చినా అన్న బడ్జెట్ మధ్యలో ఇయ్యరు, మరి ఏం చేస్తావో నాకు తెలియదు. 73, 74 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో లేదా సమైక్య ఆంధ్రలో, తెలంగాణలో చేపల కులమోనికి చేపల డిపార్ట్మెంట్ అంటే మంత్రి ఎక్కడ ఇయ్యలే. మొదటిసారి చేపలోనికి చేపల మంత్రి ఇచ్చినావు, ఈసారి చేపలుగా నేను ఇడవకపోతే మందిలో చులకనైతా అంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా 123 కోట్ల రూపాయలు, 24 కోట్ల రూపాయలు చేపలకు, 28 కోట్ల రూపాయలు రొయ్యలకు ఇచ్చి వారం 10 రోజులలో ట్రాన్స్పరెంట్ గా ఏ చెరువులో ఏ చేప వదులుతున్నాం. చేపలలో కూడా 3 రకాలు ఉంటాయి. ఒకటి మీద మేస్తుంది చేప మేత, మధ్యలోకి పోదు. ఇంకో చేప మధ్యలో మేస్తుంది, మీదికి పోదు కిందికి పోదు. ఇంకో చేప కింద బురదలు ఉంటుంది, అది పైకి మధ్యకి రాదు. ఈ 3 చేపల్ని ఏ ఏ విధంగా ప్రపోర్షనేట్ లో ఇడవాలనే ఆలోచనతో ఆ ప్రపోర్షనేట్ లో ఖచ్చితంగా 46,000 చెరువులున్న మన రాష్ట్రంలో, 26,000 పెద్ద చెరువులు మన రాష్ట్రంలో ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ గా ఏ చెరుకట్ట మీద బోర్డు బాత్తం, ఆ చెరుకట్ట పేరేంది, చేపలు ఏమి ఇచ్చినాం, ఎన్ని క్వాలిటీలు ఇచ్చినాం, దాని ఉత్పత్తి ఎంత అవుతుంది, 5 నుంచి 6 టన్నుల చేప పిల్లల ఉత్పత్తిని చేసే విధంగా 82 కోట్ల చేప పిల్లల్ని 46,000 చెరువులల్లో ఖచ్చితంగా సైజు చేప క్వాలిటీ.